హాయ్ ఫ్రెండ్స్, మాదైతే యాదాద్రి జిల్లా మోత్కూర్ మున్సిపాలిటీలో ఈ షాపు స్వాతి టైలర్. ఇది పాత బస్ స్టాండ్ ఉంటుంది మా షాప్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే ఒక బ్యాగులకు సంబంధించిన ఐటమ్స్ అయితే మొత్తం చూపిస్తున్నాను. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్. ఇది ఉన్నది కదా ఫ్రెండ్స్, ఇది అవుపిస్తుంది కదా, ఇదైతే వచ్చేసి బ్యాగ్కి సంబంధించిన ఐటమ్స్ ఇది. ఓకేనా, ఈ బ్యాగ్కి వచ్చేసి ఇక్కడ ఉంటుంది ఇది. ఓకేనా, అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇంకా ఇది సేమ్ అదే కానీ పెద్ద సైజు. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే. ఇవి ఉన్నాయి కదా, ఇవి అవుపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి ఇవి కూడా సేమ్ ఇవి ఉంటాయి. ఇవి చిన్న సైజు, ఈ చిన్న సైజు, ఇవి వచ్చేసి పెద్ద సైజు. ఈ సైజు అయితే పెద్దగా ఉంటాయి. ఇవి దేనికి పని చేస్తాయి అంటే బ్యాగుకు, ఇది బ్యాగు చూసిరుగా, ఈ ఐటమ్ అయితే దీనికి వస్తుంది. ఓకేనా, అర్థమైంది కదా. నెక్స్ట్ ఇవైతే ఆఫీసు పోయే ఇది టీచర్స్ కానీ ఇట్లా ఆఫీసు ఇట్లా ఏది డ్యూటీలో వెళ్తారు కదా, హ్యాండ్ బ్యాగ్ అసలు ఉంటుంది. జెంట్స్ బ్యాగులు ఇవి, ఈ క్లిప్పులు అయితే. ఓకేనా, బ్యాగులకు సంబంధించినవి. నెక్స్ట్ సేమ్ అదే మాదిరిగా కాలేజ్ బ్యాగులు ఇవి, క్లిప్పులు కాలేజ్ బ్యాగులు ఇవి. ఓకేనా, సేమ్ ఇవి ఏంది అప్పట్లో ఓల్డ్ మోడల్ అంటారు. ఇవి బస్తా బ్యాగులు ఉంటాయి కదా, బస్తా బ్యాగులు కనుక్కో మళ్ళీ ఇది వేరే ఇప్పుడు బ్యాగులు కూడా వస్తున్నాయి ఇట్లా క్లిప్పులు అవి. అర్థమైందా? ఇవి కూడా సైజులు చిన్నవి పెద్దవి ఉంటాయి నా దగ్గర. ఇవి పెద్ద సైజు చూసిరా, చిన్నవి పెద్ద సైజు కూడా ఇందులో ఉంటాయి ఇవి. ఇంకొకటి ఐటమ్ సేమ్ ఇదే ఐటమ్ మళ్ళా. ఇవి బైకు, ఇవి వచ్చేసి బండికి ఏది బైక్ ట్యాంక్ కవర్ ఉంటాయా, ట్యాంక్ కవర్లు ఇవి క్లిప్పులు. ఓకేనా, అంటే ఎలాంటి అయినా మన దగ్గర ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే మన దగ్గర దొరుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్.
ఇవి బ్యాగులు, హ్యాండ్ బ్యాగులు సైడ్లకు ఉంటాయి కదా, ఇట్లా వేసుకునేది. ఇది ఏంటంటే చూపిస్తుంది. ఇవి ఉన్నాయి కదా, చూసిరు కదా, ఇవి సేమ్ ఇట్లాంటి క్లిప్పులు ఇవి అన్నట్టు. ఇవి రింగ్ మోడల్ లేడీస్ హ్యాండ్ బ్యాగులు ఇవి. ఇవైతే బెల్ట్ సంబంధించినవి చూసిరు కదా, బక్కిల్స్ అంటారు వీటిని. ఓకేనా? బక్కిల్స్ ఇవి బెల్ట్కి ఏది బెల్ట్ పోతాయి కదా ఇవి. ఇవి కూడా ఐటమ్ మన దగ్గర దొరుకుతాయి. ఇవి లేడీస్ హ్యాండ్ బ్యాగ్లు ఇవి చూసిరు కదా, ఇవి లేడీస్ హ్యాండ్ బ్యాగ్లు ఇవి అయితే ఐటమ్స్. ఓకేనా? ఇవి లేడీస్ హ్యాండ్ బ్యాగ్ల క్లిప్పులు. లేడీస్ హ్యాండ్ బ్యాగ్ క్లిప్పులు ఇవి. ఓకేనా? ఇవైతే బ్యాగులకు ఏదైనా, ఏది హ్యాండ్ బ్యాగులు, ఏది జెంట్స్ బ్యాగులకు కానీ కాలేజ్ బ్యాగులకు కానీ ఏది షో ఉండనీకి ఇవి అంతే, స్టిక్కర్స్ ఇవి. ఓకేనా? ఇవి కూడా అంతే, అర్థమైంది కదా? సేమ్. ఇవైతే వీల్స్ పెద్ద బ్యాగులు. ఓకేనా? వీల్స్ పెద్ద బ్యాగులు. ఇది లగేజ్ బ్యాగ్ ఉంటాయి కదా, వీల్స్ అన్నట్టు ఇవి. ఓకేనా? ఇవి కూడా మన దగ్గర ఐటమ్స్ దొరుకుతాయి, ఒరిజినల్ ఇవి. ఇవైతే లగేజ్ బ్యాగ్ పట్టుకోనికి, ఏది బ్యాగ్ పట్టుకోనికి ఉంటాయి కదా స్టాండ్, ఏది ఇవి హ్యాండిల్ అన్నట్టు ఇవి. ఓకేనా? ఇవి వచ్చేసి చూసిరు ఐటమ్స్. బ్యాగు కింద ఖరాబ్ కాకుండా తొందర ఇది రాపిడ్ అయ్యి ఖరాబ్ కాకుండా ఇగో ఇట్లాంటి ఐటమ్ ఇది ఉంది కదా, సేమ్ ఇట్లాంటి ఐటమ్ అన్నట్టు ఇవి. ఓకేనా? చూసిరు కదా ఫ్రెండ్స్, ఇవి కూడా సేమ్ అట్లాంటివి బ్యాగులకు. ఇది ఒక మోడల్ అన్నట్టు. ఓకేనా?
ఇవైతే హ్యాండ్ బ్యాగ్లో అనుకో, ఏ బ్యాగులకైనా మనం హ్యాండిల్కి ఇట్లా వేసుకుంటప్పుడు క్లిప్పులు ఉంటాయి కదా, వీటికి లేడీస్ హ్యాండ్ బ్యాగులు ఇవి. ఇవి స్కూల్ బ్యాగులకైనా దేనికైనా ఉంటాయి. చూడండి, ఇవి చూసారు ఇవి. ఓకే, ఇవైతే గ్రిప్పు, ఏది ప్రెస్సింగ్ ఇట్లా ఇట్లా తీస్తే ఇట్లా ఏది ప్రెస్సింగ్ తెలుసుగా, బండి బైక్ ట్యాంక్ వరకు ఉంటాయి ప్రెస్సింగ్ స్టిక్కర్స్. ఓకేనా? ఇవి హ్యాండిల్స్, ఇది మనకు ఇట్లా ఒతకపోకుండా ఇట్లా ఇబ్బంది కాకుండా బ్యాగులకు ఉంటాయి ఇవి. ఓకేనా? చూపించినాయి కదా, సేమ్ అదే మోడల్ ఇవి. ఇక్కడ ఒతకపోకుండా బ్యాగులకు ఉంటాయి. హ్యాండ్ బ్యాగులకు అనుకో, పెద్ద బ్యాగులకు, లగేజ్ బ్యాగులకైనా పెద్ద పెద్ద బ్యాగులకైనా ఉంటాయి ఇవి. ఓకేనా? ఇది చూసారా ఫ్రెండ్స్, ఈ బ్యాగులకు ఉంటాయి. ఏది హ్యాండిల్ ఇట్లా గ్రిప్ ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా ఉంటుంది. ఓకేనా? బ్యాగులకు సంబంధించిన ఇవి కూడా ఐటమ్స్. ఇవి కూడా బ్యాగులకు ఉంటాయి ఇవి. ఎట్లా అంటే సపోజ్ ఇవి ఉన్నాయి కదా, ఆఫీస్ ఉన్నాయా, సేమ్ ఇదే ఇవి ఐటమ్స్ అన్నట్టు ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? అన్నీ ప్రతి ఒక్కటైతే బ్యాగులకు సంబంధించిన అయితే మన దగ్గర ఐటమ్స్ అయితే అన్నీ ఒరిజినల్ ఉంటాయి. జీన్స్ దారాలు, జీన్ ప్యాంట్లకైతే దారాలు చూడండి ఇక. అంటే జీన్ ప్యాంట్ కమ్మర్ ఏది నరం ఎక్కువ తక్కువ ఉన్నా కానీ సేమ్ దారం పెట్టి కుడతాను. ఓకేనా? మిషన్ వేరే ఉంటుంది మన దగ్గర. చూడండి ఫ్రెండ్స్, ఈ జీన్స్ దారాలు అన్నట్టు. జీన్ ప్యాంట్ ఏదో నరం ఎక్కువ తక్కువ ఉన్నా లూజ్ ఉన్నా కానీ కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది మన దగ్గర.
ఓకేనా ఫ్రెండ్స్, బ్యాగులకు సంబంధించిన ఐటమ్స్ అయితే కొన్ని ఈరోజు చూపించినాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మాత్రం ఇంకా వేరే నెక్స్ట్ ఇంకా కొన్ని ఐటమ్స్ మళ్ళీ చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్, మా దగ్గర అయితే బ్యాగులకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఉంటుంది. సో ఏంటంటే ప్రతి ఒక్క ఐటమ్ అయితే మన దగ్గర ఒరిజినల్ ఐటమ్ దొరుకుతుంది. ఎవరైనా సరే చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడ ఉన్నా సరే స్వాతి టైలర్ పాత బస్ స్టాండ్లో షాప్ ఉంటుంది, మరి రాండి. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాగుల ఐటమ్స్ అయితే ప్రతి ఒక్కటి మా దగ్గర దొరుకుతాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.